పాత మతాల పునాదిలోనే పెద్ద తప్పు ఉంది. ఒక తోటమాలి యాభై వేల చెట్లు నాటాడు అనుకుందాం. ఆ చెట్లలో ఒకే ఒక్క చెట్టు పుష్పించింది. మిగతా అన్ని చెట్లు పువ్వు లేని, వాడిపోయిన, బలహీనమైన వాటిలాగే ఉంటే మనం ఆ తోటమాలిని గొప్పవాడని అంటామా? ఒకే ఒక చెట్టు పూసిందని తోటమాలి జ్ఞాని అయిపోడు. అది తోటమాలి వల్ల పుష్పించలేదేమో, తోటమాలి ఉన్నా లేకపోయినా పూస్తుందేమో. అదేవిధంగా బుద్ధుడు, మహావీరుడు, క్రీస్తు వారి దేవుని అనుభవం మతం వల్ల కాదేమో. ఆ మతం ఉన్నా లేకపోయినా వారు పుట్టే ప్రత్యేకమైన వ్యక్తులే కావచ్చు. పాత మతాలు బిలియన్లు మందిని దారిలో వదిలేశాయి. కొంతమంది మాత్రమే దేవుణ్ణి అనుభవించారు. అదే పాత మతాల అసమర్థతకు పెద్ద ఉదాహరణ. ఫ్రాయిడ్ తర్వాత సప్రెషన్, అణిచివేత తప్పు అనే ప్రపంచాన్ని గ్రహించింది. కోరికలను అణిచివేస్తే అవి రోగాలుగా మారతాయి. మనిషి తన కోరికలను యుద్ధం చేస్తే స్వయంగా తనను తాను నాశనం చేసుకుంటాడు. శరీరాన్ని శత్రువుగా చూసే మతాలు మనిషిని బలహీనుడిగా, బాధతో ఉన్నవాడిగా మార్చేశాయి. ఓషో ఒక ఉదాహరణ ఇస్తాడు. నా ఎడమ చేయి కుడి చేయితో యుద్ధం చేస్తే ఎవరు గెలుస్తారు? ఇద్దరూ ఓడిపోతారు. చివరికి నేను మాత్రమే నాశనం అవుతాను. మనిషి తన మీద యుద్ధం చేస్తూ వేల సంవత్సరాలు గడిపాడు.